నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. మీ ఏరియాలో దిత్వా తూఫాన్ ప్రభావం ఎలా ఉందో కానీ మా నెల్లూరు సైడ్ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. నెల్లూరు అయితే చాలా వరకు మునిగిపోయిందంట, ఈరోజు న్యూస్లో చూశాను. ఇంకా మా వారైతే మార్నింగ్ లేచి పొలానికైతే వెళ్ళాడు. వస్తూ వస్తూ అరటిగెలలు అయితే తెచ్చాడండి. మాది మామూలుగా అయితే ఇప్పటికీ నారాతైతే అయిపోవాలి, కానీ ఈ తుఫాన్ వల్ల ఇప్పుడైతే వాయిదా పడింది. ఇంక ఈ తుఫాన్ చూసుకొని వేయచ్చులే అని, ఎందుకంటే వర్షం నాన్ స్టాప్గా పడుతుంది కదండి, పొలాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. మా సైడు ఇంకా ఎక్కువగా అయితే అందరూ అయితే నాట్లు అయితే వేయలేదు, కొంతమంది వేసున్నారు. వేసిన వాళ్ళు కూడా ఈ వర్షానికి వెళ్ళి నీళ్లు నిలబడకుండా అయితే తీస్తున్నారండి, కొంచెం తెరపిచ్చినప్పుడల్లా వెళ్ళి అలా ఉంది. ఇంకా ఈ బొసుకలు అయితే వర్షం వస్తుందని ముందే తీసి పెట్టేశానండి ఈ తుఫాను రాకముందు. కానీ ఇవి వాడిందైతే ఏమీ లేదు. పొయ్యి అయితే బాగానే కప్పెట్టాను కానీ వర్షానికి ముద్ద ముద్దగా తడిచిపోయింది. ఇంకా ఎన్ని ఎండుకట్లు పెట్టినా మండడం కష్టమేను, అందుకే అవి ఒక పక్కనైతే పెట్టేశాను. ఇంకా పాలైతే రోజు ఒక ముక్కాలు లీటర్ అయితే పోపించుకుంటానండి పిల్లల కోసం. ఇంకా వాళ్ళకైతే పాలైతే కాచి తొరిచిస్తున్నాను. అలాగే మా వారు వర్షంలో తడిచి వచ్చాడు. ఇంకా మా వారి కోసం కూడా కాఫీ కలుపుతా, నేను కాఫీ అయితే కలుపుకున్నాను. ముందు కాఫీ అనేది తాగేస్తే ఈ వర్షానికి కొంచెం చలి తగ్గినట్టుంటుంది. మా సైడు వర్షం ఎలా ఉందో చలి కూడా అలాగే ఉందండి. మామూలుగా అంత చలి ఉండదు, ఈ వర్షం వల్ల చలి కూడా బాగా విపరీతంగానే ఉంది. ఇంకా ముందు కాఫీ అయితే తాగేసి ఇంకా ఇంట్లో పని అనేది స్టార్ట్ చేయాలి. ఎంత వర్షం అన్నా సరే ఆడవాళ్ళకి ఇంట్లో పని తప్పదు కదండి. వర్షము ఆగినప్పుడల్లా ఇంట్లో పని అయితే నీట్గా అయితే చేసేసుకోవాలి. మా ఇంట్లో ఇంకా చిన్న పిల్లలు ఉండేది కాబట్టి నేను ఎంత క్లీన్ చేసినా మళ్ళీ అడ్డాలు అనేవి ఆటోమేటిక్గా పెట్టేస్తున్నారు. మా జున్నుకైతే మెసేజ్ అయితే వచ్చింది తుఫాన్ వల్ల స్కూల్ లేదని. ఇంకా మెసేజ్ వచ్చిన వెంటనే మా జున్నుకైతే చెప్పాను, ఇవాళ స్కూల్ లేదు జున్ను నీకని. ఇంకా ఆ మాట వినంగానే మా వాడి సంతోషానికి హద్దు అయితే ఉండదు. ఒక రోజు రెండు రోజులు అయితే ఉంటాడండి. ఇంకా మూడో రోజు మళ్ళీ స్కూల్కి అయితే వెళ్తానని అయితే అంటాడు. ఇంకా మా వారు ఇందాక టెంకాయలు తెచ్చాడు కదా, వాటిల్లోనే అరటి మొగ్గలు అయితే తెచ్చాడు. ఇంకా అరటి మొగ్గలు తాలింపు చేయాలి. చేస్తే ఇవాళ చేస్తాను, ఇంకా వలవకపోతే రేపు చేస్తాను. వర్షానికి రోల్లో నీళ్లు నిలబడిపోతున్నాయండి. చిమ్మేటప్పుడు నీళ్ళు అయితే వంపేస్తాను. 2 రోజులు ఒకవేళ అలాగే నిల్వ ఉన్నాయనుకో, దోమలైతే గుడ్లు పెట్టేసి టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలు వచ్చే దోమలైతే పిగిలిపోతాయి. ఇంకా దోమల వల్లే తొందరగా అనారోగ్యానికి గురవుతారు. అందుకే వీలైనంత వరకు తెరపించినప్పుడల్లా మొత్తం నీట్గా అయితే చిమ్మేస్తున్నాను. అలాగే ఇంటి చుట్టూరు కూడా చిమ్మేశానండి. ఈ గాలికి అలాగే వానకి మొత్తం చెట్లు ఆకులంతా అంటుకోపోయినాయి నేలకి. చీపురుతో గట్టిగా చిమ్ముతున్నా కూడా రావట్లేదు. ఇంకా ఒకసారి మొత్తం చిమ్మేసి అరుగైతే నీట్గా అయితే కడగాలి. అలాగే బయట సిమెంట్ రోడ్డు మీద ఇంకా ఎక్కువ చెత్త చెదారం అనేది ఉందండి. ఈరోజు కొంచెం గ్యాప్ ఇచ్చింది కాబట్టి ఇదంతా అయితే నీట్గా అయితే చిమ్మేస్తున్నాను. వర్షం పడుతా అంటే ఈ పనులన్నీ అసలు చేయాలనిపించదు. అదే కొంచెం వర్షము గ్యాప్ ఇచ్చినప్పుడల్లా ఇలాంటి పనులన్నీ నీట్గా అయితే చేసేస్తానండి. ఇంకా బయట కూడా నీట్గా అయితే చిమ్మేశాను. కాసేపే ఇచ్చిందండి ఈ పనులన్నీ చేసేదాకా. 1 గంట 2 గంటలు నాకు తెలిసి గ్యాప్ అయితే ఇచ్చింది వర్షము. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. తుఫాను బలహీనపడి వాయుగుండంగా మారినా సరే మాకైతే ఈ వర్షాలు తగ్గట్లేదు. ఈ తుఫాన్ వల్లే పనులన్నీ కూడా ఆగిపోతున్నాయి. మేము నార్లు పోసి ఇప్పటికీ 30 రోజులు పైనే అయిందన్నమాట. ఇంక ఈ వర్షాలు తగ్గిన వెంటనే నార అనేది వేపించేయాలి. ఇంకా ఈ లిక్విడ్లు మా వారైతే నరుకూరు నుంచి తెచ్చాడండి. ఒకటి విమ్ లిక్విడ్, ఇంకోటి వాషింగ్ మిషన్ లిక్విడ్. ఇంకా బయట మొత్తం నీట్గా కడిగేసాను. తర్వాత గ్యాస్ స్టవ్ కూడా నీట్గా అయితే కడిగేసానండి. ఇంకా అంట్లయితే తోమాలన్నమాట. అందుకే అంట్లన్నీ బయట అయితే వేసుకున్నాను. మామూలుగా వర్షం పడుతుంటే పంచలోనే తోమేస్తానండి. అదే ఇంకా కొంచెం తక్కువ ఉంటే షింక్లో కూడా తోమేస్తాను. ఇవాళ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. నైటు పడిన అంట్లు, అలాగే ఉదయం టిఫిన్ పెట్టిన అంట్లండి. ఇంకా ఇవన్నీ అయితే బయట అయితే వేసుకొని తోమేస్తున్నాను. టిఫిన్ అయితే ఇవాళ ఉప్మా చేశానండి. మా వారు బజార్కి వెళ్ళి ఉండాడు ఫోన్ తీసుకొని. అప్పుడైతే వీడియో అయితే ఏం తీయలేదు. మాకు నీళ్ళకైతే ఏమీ ఇబ్బంది ఉండదండి. మాకు డే అండ్ నైట్ అయితే మున్సిపాలిటీ నీళ్ళు అయితే వస్తుంటాయి. ఇంకా వర్షాలు కదా, ఎప్పుడు కరెంట్ ఇస్తారో ఎప్పుడు కరెంట్ తీస్తారో తెలియదు. అందుకే కరెంట్ ఉన్నప్పుడు నీళ్ళు కూడా స్టోర్ చేసి అయితే పెట్టుకోవాలి. అందుకే నేనైతే ట్యాంక్ అయితే ఫుల్ చేసేసానండి. ఇంకా వంట చేసేదానికి అలాగే తాగేదానికి స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోవాలండి నీళ్ళు.
కంచు బిందె కదండి, కొంచెం చింతపండు వేసి ఇసకేసి గజ గజ తోమితే చూసారా ఎలా మెరిసిపోతుందో. ఇంకా నీళ్ళైతే స్టోర్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. మొన్నటిదాకైతే స్టీల్దే వాడేదండి, ఇది అటక మీద ఉండింది. మొన్న సామాన్ తోమినప్పుడు నేనైతే ఇంకా వాటర్కి బిందె అయితే బాగుందిలే చిన్నది ముచ్చటగా చూసేదానికనైతే కింద అయితే పెట్టేశాను. అప్పటాంచి ఇంకా ఈ బిందెలోనే నీళ్ళైతే స్టోర్ చేసుకుంటున్నామండి. ఇంకా మా వారైతే రేషన్ ఇస్తుంటే ఇంకా రేషన్ అయితే తెచ్చాడు. రేషన్ బియ్యము మాకు నలుగురికి ఇస్తారండి, 20 కేజీలు అయితే ఇస్తారు. ఇంకా ఈ స్టోర్ బియ్యము దోశలకి అలాగే టిఫిన్లకి వాడేస్తానండి. ఇంకా ఇవైతే మేము ఆడిపించుకున్నాం కదా మా బియ్యము, పంట పండినప్పుడల్లా ఇంట్లోకి ఇన్ని బస్తాలని వాడుక్కి ఉంచుకుంటాము. ఇంకా అవైతే ఆడిపించుకుంటామండి. మా పిల్లలిద్దరు కూడా రేషన్ బియ్యం ఇస్తారండి. వాళ్ళకు కూడా తొందరగానే మేము ఆధార్ కార్డులు చేపించేసి రైస్ కార్డులోకి ఎంటర్ చేసేసాము. అందుకే మా పిల్లలకు కూడా ఇస్తున్నారు. ఇంకా వాషింగ్ మిషన్కి మార్నింగే బట్టలు వేసేసానండి, అవైతే తిరిగిపోయేసాయి. ఇంకా బయట ఆరేద్దామంటే వర్షం అయితే పడుతుంది. ఇంకా ఇంట్లోనే తీగ కట్టి ఆరేయాలి. వాషింగ్ మిషన్కి వేసేసరికి చాలా వరకు నీట్గా అయితే పిండేస్తుంది కదా, ఇంకా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయిలేండి. నేను వర్షము పడేటప్పుడు ఇల్లునైతే ఇంత నీట్గా అయితే పెట్టుకుంటానండి. వర్షాకాలంలో కూడా ఇల్లు అనేది నీట్గా అయితే ఉంటుంది. పిల్లలు మాటి మాటికి వాన తగ్గినప్పుడల్లా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికి తిరుగుతూ ఉంటున్నారండి. ఇంకా నిమ్మకాయలు వేసుకొని తొక్కేస్తుండేసరికి గోతాలు అయితే వేశాను. ఇంకా బెడ్రూమ్లో ఉండింది కదండి దివాని, అదైతే తీసి హాల్ అయితే వేసేసాము. ఎందుకంటే క్లైమేట్ మారేసరికి మా ఇంట్లో వాతావరణం కూడా మారిపోద్ది. ఈ వాతావరణానికి మార్బుల్స్ కూడా ఇంకా ఎక్కువగా కూలింగ్గా ఉంటున్నాయి. హాల్లో ఎక్కువ చలిగా ఉంటుందండి. అందుకే బెడ్రూమ్లో ఉన్న దివానీ తీసి హాల్లో వేసి అందరం బెడ్రూమ్లోనే పడుకుంటున్నాము. ఇంకా మధ్యాహ్నానికైతే వంట చేస్తున్నానండి. వంకాయ బజ్జీ అలాగే పందిరి చిక్కుళ్ళ తాలింపు. నేను వంట అయితే బాగానే చేస్తానండి. మా పిల్లల కోసం వీలైనంత వరకు తక్కువగా మసాలాలు అలాగే తక్కువగా కారాలు వేసి అయితే వండుతాను. ఇవాళ పందిరి చిక్కుళ్ళ తాలింపు కూడా చాలా బాగుండిందండి. కారం అయితే పెద్ద లేదు, కొంచెం తీయగా ఉన్నట్టయితే అనిపించింది. బాగుండిందండి తాలింపు.
ఇక్కడ నేను వంకాయ బజ్జీ అందిస్తుంటే నాకు ఒకరికి ఇద్దరైతే సాయం చేస్తున్నారండి. మీరే చూడండి.
కాలుతుంది, కాలుతుంది. నేను అంటాను, నేను అంటా, నేను అంటాను. గమ్ముగా ఉండు. ఇంకా చాలు, ఇంకా చాలు. చాలు నాన్న, నేను అంటా, అంటున్నా.
వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం వేడిగా టిఫిన్లు పెట్టుకోవచ్చులే అని దోసకైతే నానేసాను. ఇంకా పప్పు గ్రైండర్కి అయితే వేసేసానండి. నాకు ఈ గ్రైండరు చాలా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఈ వర్షాలకి కొన్నిసార్లు కరెంట్ కాసేపు ఇచ్చి కాసేపు తీసేస్తారు కదా, అలాంటప్పుడు తొందరగా అయితే గ్రైండర్కి అయితే వేసేసుకోవచ్చండి. ఇంకా నాకు ఈ గ్రైండర్ వచ్చిన తర్వాత పని అయితే ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా మొత్తం పిండి అయితే నీట్గా అయితే మెదిగిపోయింది. ఇంకా నీట్గా అయితే తీయాలి. ఇది కొంచెం తీయడమే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుందండి, ఎందుకంటే నాకు ఇంకా అలవాటు పడలేదు. ఈ మధ్య గ్రైండర్కి అయితే వేస్తున్నాను. ఇంతకుముందు గ్రైండర్ ఉన్నా కూడా అది అటక మీద పెట్టేసి పిండి ఆడిపించుకొచ్చేదానికి మా వారి చేత అయితే ఇచ్చి పంపించేదండి. ఇప్పుడు ఉన్న గ్రైండరు కిందకైతే దింపి నీట్గా అయితే వాడుకుంటున్నాను. ఇంకా దోశ పిండికైతే కలిపైతే పెట్టేశానండి. నైట్ మిగిలిన అన్నము ఉదయం అంట్లు తోముతా అక్కడ గోడ మీద అయితే వేశాను. ఈ వర్షానికి పక్షులు అలాగే కాకులు, గోరింకలు అన్నీ అయితే వచ్చి తింటున్నాయి. అవి కూడా వర్షానికి బాగా తడిచి రెక్కలు ముద్దయిపోయి ఉంటాయి కదండి, అవి కొంచెం ఎగరాలన్నా కష్టమే. అలాంటప్పుడు కొంచెం ఆహారం తింటే వాటికి కొంచెం శక్తి అయితే వస్తుంది. ఇంకా నేనైతే దోశలోకి కొబ్బరి చట్నీ అయితే చేశాను. అలాగే మా కోసం ఎర్రకారం అయితే చేశానండి. పిల్లలు తినరు కాబట్టి వాళ్ళ కోసం అయితే కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఇంకా దోశ పిండి అయితే బాగానే పులిసింది. ఇంకా కావాల్సినంత అయితే ఒక గిన్నెకైతే తీసేసుకొని మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ పోయేసిందండి, అందుకే ఈ ప్యాన్లో అయితే పోస్తున్నాను. తొందరలో ఒక దోశ పెనం అయితే తీసుకోవాలి. దీంట్లో అయితే దోశలు బాగానే వస్తున్నాయండి. ఆయిల్ కూడా వేయనవసరం లేదు.
ముందు ఏంది?
దోశ. దోశ.
దోశ అంట మా చిన్నోడికి. దోశ వేసియాలి.
నాకు దోశ, తమ్ముడికి నాకు దోశ.
ఇంకా వర్షం పడుతుండేసరికి మా వారైతే చికెన్ తెచ్చాడు. ఇంకా బండి లోపల పెట్టించేదానికి వెళ్తుంటే వీళ్ళు చూసారా వానలో ఎట్ట వెళ్తున్నారో. ఇంకా బైక్ని చూస్తే మాత్రము బండి ఎక్కి ఒక రౌండ్ అయితే వేసేసి రావాల్సిందేను. ఇంకా వర్షం అయ్యేసరికి నేను అరుస్తుంటే లోపలికైతే వచ్చారు. ఇంకా చికెన్ అయితే వండుతున్నానండి ఇవాళ. చికెను అలాగే రాగి సంగటి. వర్షం పడేటప్పుడు సంగటి అలాగే చికెన్ కాంబినేషన్ బాగుంటుంది కదా. నేనైతే ఇప్పుడు దాకా ఎప్పుడు సంగటి చేసింది లేదు, ఇదే ఫస్ట్ టైము. మనసులో మాత్రం వస్తుందో రాదో అని భయం అయితే ఉంది, కానీ చేసేసానండి, బాగానే వచ్చింది. అన్నం అయితే బాగా మెత్తగైతే ఉడికింది. ఇంకా పిండి అయితే పోసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అలాగే స్టవ్ మీద పెట్టేశాను. పిండి కూడా బాగా ఉడికినట్టయితే అయ్యింది. ఇంకా తెడ్డు పెట్టి గెలికేయడమేను. నా కాడ తెడ్డు లేదండి, ముద్దకం కర్రతోనే మొత్తము గెలికేశాను. ఇంకా చికెన్ అయితే కర్రీ అయితే చేసేసాను. మీరు గెలకడం ఏందని అయితే అనుకోవచ్చు, మా సైడ్ అయితే సంగటి గెలకడం అనే అంటారండి. నాకు మామూలుగా చేత్తో ముద్ద చేయడం రాదు, అందుకే ఈ గిన్నె సాయంతో అయితే ముద్ద అయితే చేస్తున్నాను. ముందుగా గిన్నెలో కొంచెం వాటర్ పోసి వంపేసి తర్వాత సంగటి ముద్ద వేసి ఇలా ఎగరేసినట్టు అంటే మాత్రం నీట్గా అయితే వచ్చేస్తుందండి. నేనైతే చిన్న ముద్దే చేశాను, మీకు వెడల్పుగా అయితే అనిపిస్తుంది. ఇంకా సంగటి వేసానో లేదో మా జున్ను కూర వేసేసరికి వెళ్ళి గిన్నెలో వాటర్ అంతా ఇంకా సంగటి వేసిన గిన్నెలో అయితే పోసేసాడు. ఇంకా మళ్ళీ ఆ వాటర్ అంతా వంపేసి ఇంకా కూర అయితే వేస్తున్నాను. సంగటికి ఎక్కువ కర్రీ వేసుకుంటేనే బాగుంటుందండి, అందుకే ఇలా అయితే చేశాను. నిజం చెప్తున్నానండి, ఇవాళ ఫస్ట్ టైం చేసిన సంగటి చికెన్ కర్రీ చాలా అయితే చాలా బాగా వచ్చింది. మా జున్ను మున్ను కూడా ఇష్టంగా అయితే తిన్నారండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడ ఆపేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel Anusha Vakati Village Vlogs.